Hello guys, welcome back to Bigg Boss episode review. ఇది సండే రోజు ఎపిసోడ్ రివ్యూ. అండ్ అనుకున్నట్టుగానే నామినేషన్ రోజు ఏదైతే చూసామో ఆ రోజు ఎవరైతే నామినేషన్స్ అయ్యారో ఆ రోజే ఒక ఐడియా వచ్చి ఉంటుంది రెగ్యులర్గా చూసే వాళ్ళకి, బిగ్ బాస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి. మేబీ మాధురి గారు నామినేషన్లకు వచ్చారు కదా, ఎలిమినేట్ అవ్వచ్చేమో అని చెప్పి. బట్ అది గ్రాడ్యువల్లీ గ్రాడ్యువల్లీ ఏమైందంటే మేబీ ఒకవేళ ఉంటే కూడా బాగుండేదేమో, ఎందుకంటే ఆమె ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి అని అనుకున్నాము. బట్ ఫర్ షూర్గా ఆమె ఎలిమినేట్ అవుతుందని చెప్పేసి అందరికి మాత్రం ఒక ఐడియా ఉంది. అనుకున్నట్లుగానే ఆమె ఎలిమినేట్ అయ్యింది ఈరోజు. సో ఎలిమినేషన్ సంగతి వచ్చేసి పక్కన పెడితే ఈరోజు ఎపిసోడ్లో కొన్ని గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్లో కొన్ని రీక్రియేషన్స్ సీన్స్ ఏదైతే ఉందో అందులో కూడా మంచిగానే పర్ఫామ్ చేశారు ఆల్మోస్ట్ అందరూ కూడా. అండ్ ఆ గేమ్స్ పక్కన పెడితే ఈరోజు మనకి ఈ గేమ్స్ ఆడించడానికి టీం వచ్చారనమాట. ఒక టీం అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా మూవీ టీమ్స్. ఈరోజు the girl friend అనే మూవీ టీం వాళ్ళు వచ్చారు. అంటే రష్మిక మందన అండ్ ఆ సినిమాలో ఉన్న హీరో. సో వాళ్ళు వచ్చి ఆ గేమ్స్ ఆడించారు. ఆడించి ఆడించడం అంటే మేబీ అంటే జస్ట్ జడ్జ్ చేశారు. జడ్జ్ చేసి అంతా ఓకే, అంత బాగానే జరిగింది. అండ్ ఇంకోటి టాస్క్ ఏంటంటే, టాస్క్ అంటే ఒక ఒక రసం అంటే చేదు రసం ఇచ్చేసి వాళ్ళ నెగిటివ్స్ అంటే వాళ్ళకి ఎందుకు ఆపోజి అంటే ఆపోజిట్ పర్సన్ అడ్డు తగులుతూ ఉన్నాడు, వాళ్ళ గేమ్కి ఎఫెక్ట్ అయ్యే అవుతుంది అన్నట్టుగా చెప్పమన్నారు. అంటే పలానా పర్సన్ వల్ల గేమ్ ఎఫెక్ట్ ఎవరిదైతే అవుతుందో వాళ్ళ నేమ్ చెప్పండి అని చెప్పేసి చెప్పారు. చెప్తే అక్కడ అక్కడ కూడా చాలామంది కొంచెం సేఫ్గానే అనిపించింది. అండ్ బట్ ఎక్కువ ఆర్గ్యుమెంట్ లాగా అయితే ఏం లేదు. కాకపోతే ఈ గేమ్లో ఏంటి అంటే చాలామందికి మేబీ ఇది అర్థమైందో కాలేదో తెలియదు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినట్టుగా అనుకుంటున్నాను. ఒకటి మాధురి గారు, ఇంకోటి డెమాన్ పవన్ పేరు ఎవరైతే చెప్పారో నిఖిల్ గారు, డెమాన్ పవన్ పేరు ఎవరైతే చెప్పారో వాళ్ళు కరెక్ట్గా అర్థం చేసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మిగతా వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ అంత కన్విన్సింగ్గా లేవు, వాళ్ళకి క్వశ్చన్ కూడా కరెక్ట్గా అర్థం కాలేనట్టుంది. అంటే క్వశ్చన్ ఏంటి అంటే వేరే వాళ్ళ వల్ల, ఆపోజిట్ పర్సన్ వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి క్వశ్చన్. ఆ క్వశ్చన్కి సరిగ్గా అయితే ఎవరు ఆన్సర్ చేయలేదు. అండ్ ఆ కన్ఫ్యూజన్లోనే ఫస్ట్ సుమన్ శెట్టి గారు రాము గారికి ఇచ్చారనమాట ఆ చేదు జ్యూస్ అనేది. తర్వాత మళ్ళీ నాగార్జున గారు మళ్ళీ రిపీట్ చేస్తే క్వశ్చన్ అప్పుడు అర్థమయ్యి మళ్ళీ ఇంకో వేరే వాళ్ళకి ఇచ్చారు సుమన్ శెట్టి గారు.
అండ్ అదండి. ఇంకోటి ఏంటంటే సండే ఎపిసోడ్ మరీ అంత లెంతీగా అయితే ఏం లేదు. One and half hour as యూజువల్‌లా ఉండే రెండు గేమ్స్ టూ, త్రీ గేమ్స్ ఏమో అయ్యింది. అండ్ ఎవిక్ట్ ఎవరైతే నామినేషన్‌లో ఉన్నారో వాళ్ళని కూడా సేవ్ చేసే దానికి కొన్ని కొన్ని different type of saving revealing save చేసే రివీలింగ్ ఉంటుంది కదా! అది కూడా మనకి కొంచెం డిఫరెంట్‌గానే ప్లాన్ చేశారు. బోండా అని చెప్పేసి, ఇంకోటి బాక్స్‌లో బటర్‌ఫ్లై ఇలా కొంచెం డిఫరెంట్‌గా ఇంకా చేశారు. బానే ఉంది. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, బట్ ఇక్కడ ఏంటంటే ఒక పాయింట్, ఎలిమినేషన్ డే అనే సండే రోజు ఏదైతే ఉందో, ఇది ఇంతకుముందు కొంచెం క్యూరియాసిటీగా ఉండేది. ఇప్పుడు twenty four into seven live అని ఏదైతే వచ్చిందో, దానివల్ల మనకేంటంటే కొంచెం ముందే తెలిసిపోతుంది. ఎవరైతే ఎలిమినేట్ అయితుందో ముందే తెలిసిపోతుంది కాబట్టి ఆహ్, చూసేటప్పుడు అంత క్యూరియాసిటీ అయితే ఏం రావట్లేదు. మేబీ అది నాకొక్కనికి అనిపిస్తుందో, అందరికి అనిపిస్తుందో తెలీదు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి రియాలిటీ షో చూస్తున్నప్పుడు ఆ ఎక్సైట్‌మెంట్ ఉంటే కొంచెం బావుంటది. సో, వీళ్ళు ఈ లైవ్ పెట్టడం వల్ల అది కొంచెం ప్లస్సు ఉంది, మైనస్సు ఉంది. ఆహ్, సో, ఏంటో దానికైతే మనం ఏం చేయలేం కాబట్టి, సో, అలాంటి ఎక్సైట్‌మెంట్ అయితే మిస్ అవుతుంది. అండ్ ఈరోజు మరీ అంత చెప్పుకునేదగా మూమెంట్స్ అయితే ఎక్కువైతే ఏం లేవు. జనరల్‌గా గేమ్స్ ఆడించారు. ఆ గేమ్స్‌లో బానే ఆడారు. రీక్రియేషన్స్ జరిగింది. అండ్ నామినేషన్ టైప్ చిన్న ఆపోజిషన్ పర్సన్ నేమ్ చెప్పమన్నారు. ఆహ్, బానే అంతా సాఫీగానే జరిగింది. పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. అండ్ మాధురి గారైతే ఎళ్ళే ముందు తనుజ గారిని అంటే మంచి మాటలు చెప్పేసి ఎళ్ళింది. మీరు విన్ అవ్వాలి అన్నట్టుగా. అది అక్కడ కొంచెం ఎమోషనల్‌గా బానే అనిపించింది. ఎందుకంటే చూసే వాళ్ళకి రెగ్యులర్‌గా 'బిగ్ బాస్' చూసే వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది అర్థమవుద్ది. అండ్ అది మా బాగా అనిపించింది. చూడ్డానికి బాగా అనిపించింది. మాధురి గారు అండ్ తనుజ గారి మధ్య కాన్వర్జేషన్ బాగా అనిపించింది. అండ్ మాధురి గారు ఇంట్లోకి వచ్చినప్పుడు కళ్యాణ్‌తోని మాధురి గారికి గొడవ అయ్యింది. చిన్న అదేంటి రమ్మంటే వచ్చి కూర్చోమంటే కూర్చోకుండా ఆర్గ్యుమెంట్ గురించి. కానీ ఇప్పుడు ఆమె వెళ్ళే ముందు డెమాన్ని, మళ్ళీ కళ్యాణ్ గారిని, తనుజ గారిని ముగ్గురికి మంచి పర్సన్, వీళ్ళు జెన్యూన్ పర్సన్ అని చెప్పేసి చెప్పారు. సో, ఏంటంటే వచ్చేటప్పుడు మనుషులు ఎలాగుంటారో హౌస్‌మేట్స్ లాగా వచ్చిన తర్వాత ఆ మొత్తం జర్నీ అయిపోయిన తర్వాత ఎలా మారుతారో అనే దానికి ఇదొక చిన్న ఎగ్జాంపుల్ లాగా చూసుకోవచ్చు. ఎందుకంటే చెప్పలేము, ఒక్క మూమెంట్ చాలు వాళ్ళకి ఇంప్రెషన్ అనేది చేంజ్ అవ్వడానికి. సో, ఇలాంటివి చాలా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి. అండ్ చూడాలి రేపు కూడా నామినేషన్ చిన్న ప్రోమో చేశారు కానీ అదంత ఏంటి అంటే అంత అంత ఎగ్జైట్మెంట్గా ఏం లేదు. చూడాలి రేపు ఎవరు నామినేషన్లో ఉంటారు, వాళ్ళ పాయింట్స్ ఏంటో చూడాలి ఇంకా. సో ఇదండి ఎపిసోడ్ రివ్యూ వచ్చేసి. మీ ఫేవరెట్ హౌస్మేట్ ఎవరో కింద కమెంట్ చేయండి. అండ్ రేపటి నామినేషన్లో ఎవరు ఉండబోతున్నారు అండ్ ఎవరు ఎలిమినేట్ అవ్వబోతారు నెక్స్ట్ వీక్, ఒకవేళ ఇన్ కేస్ పలానా వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి.